నమస్తే, జేపీ ఆంధ్రప్రదేశ్ న్యూస్ కి స్వాగతం. వెంకటకృష్ణ మైనింగ్ కంపెనీ లీజు రద్దయిన భూములకు మాదిగలకు యాజమాన్య హక్కు కల్పించాలి. AIKMS జిల్లా అధ్యక్షుడు D.P పోలయ్య డిమాండ్. అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో సోమవారం సైదాపురం మండలం ఊటుకూరు గ్రామంలో M S Venkatakrishna mining company lease రద్దయిన భూములకు మాదిగలకు యాజమాన్య హక్కు కల్పించాలని, భూస్వాములు పెత్తందారుల ఆక్రమణలో గల ప్రభుత్వ బంజారా మిగులు పోరంబోకు భూములను దళితులకు ఇతర పేదలకు పంచి పట్టాలు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ సోమవారం సైదాపురం తహసీల్దార్ కార్యాలయం వద్ద దళితులతో కలిసి ధర్నా చేసి సైదాపురం తహసీల్దార్ వారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా అధ్యక్షుడు D.P పోలయ్య మాట్లాడుతూ ఉటుకూరు గ్రామంలో ఎంవైఎస్ వెంకటకృష్ణ మైనింగ్ కంపెనీకి గ్రామ సర్వే మూడు ఇరవై ఇరవై ఐదు ఒకటి మరియు తురిమెర్ల గ్రామ సర్వే నెంబర్ నాలుగు వందల అరవై నాలుగు వందల అరవై ఒకటిలలో నూట డెబ్బై ఎనిమిది పాయింట్ ఎనభై రెండు సెంట్లు భూమిని ప్రభుత్వం మైనింగ్ లీజుకు మంజూరు చేసి ఉన్నారు. సదరు మైనింగ్ లీజు గడువు తేదీ పదిహేను ఎనిమిది రెండు వేల ఇరవై మూడు నాటికి ముగిసిందన్నారు. సదరు భూమిలో దళితులు భూమిని ఆక్రమించి చెట్టు పుట్ట తొలగించే క్రమంలో పోలీసు వారు హరిజనులను భూమిలోనికి వెళ్లనివ్వకుండా భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. తక్షణమే తహసీల్దార్ వారు స్పందించి మైనింగ్ లీజు రద్దయిన భూములను పరిశీలించి హరిజనులకు వ్యవసాయం చేసుకున్నటకు అవకాశం కల్పించి వారికి యాజమాన్య హక్కు కల్పించాలని ఆయన కోరారు. అలాగే ఉటుకూరు గ్రామంలో భూస్వాముల ఆక్రమణలో గల ప్రభుత్వ బంజారా మిగులు పోరంబొక్కు భూములను ఆక్రమణల నుండి తొలగించి భూమి లేని నిరుపేదలైన దళితులకు ఇతర పేదలకు భూమిని పంచి ఇవ్వాలని ఆయన డిమాండ్ చేశారు. లేని పక్షంలో ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని ఆయన ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో AIKMS జిల్లా నాయకులు పందిటి వెంకటయ్య, ఐఎఫ్టియు జిల్లా అధ్యక్షులు కె రమేష్, ప్రగతిశీల మహిళా సంఘం నాయకురాలు బి మమత, నాయకులు P Penchalaiah, P Kotaiah, A Ankaiah, A Babugaru తదితరులు పాల్గొన్నారు.
పంజరు మిగులు భూముల పేదలకు వెంటనే వర్ధిల్లాలి అఖిల భారత రైతు కూలీ సంఘం. అఖిల భారత అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో శ్రీ వెంకటకృష్ణ మైనింగ్ మైనింగ్ కంపెనీకి లీజు రద్దయినటువంటి భూముల్ని దళితులకు ఇతర పేదలకు పంచాలని, అదేవిధంగా ఊటుకూరు గ్రామంలోని భూస్వాముల ఆక్రమణలో ప్రభుత్వ బంజరు మిగులు భూముల్ని దళితులకు ఇతర పేదలు పంచాలని డిమాండ్ చేస్తూ ఇవాళ అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఇవాళ ఎంఆర్ఓ కార్యాలయం వద్ద ధర్నా చేసి తహసీల్దార్ వారికి వినతి పత్రం ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇవాళ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి తొమ్మిది సంవత్సరాలు గడిచినప్పటికీ భూ పంపిణీ మొత్తం కూడా శూన్యం చేస్తూ ఇవాళ గ్రామాల నుండి ప్రభుత్వ భూములు మొత్తం కూడా బడా పారిశ్రామికవేత్తల పేరుతో ఇవాళ కట్టబెట్టే ప్రయత్నం ఇవాళ శరవేగం చేస్తూ ఉంది. దీన్ని తీవ్రంగా మేము ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే దున్నేవాడికి భూమి లేకుండా ఇవాళ పేదవాడికి చెంటు భూమిని ఇవ్వకుండా ఇవాళ పరిశ్రమ పరిశ్రమల పేరుతో ఉన్నట్టు వందల ఎకరాల భూమిని మొత్తం కూడా ఒకవైపున ఇవాళ పరిశ్రమలకు ఇస్తూ భూమినికి భూమికి దూరంగా ఇవాళ పేదవాళ్ళు చేసే స్థితికి ఇవాళ ప్రభుత్వాలు తీసుకొస్తున్నాయి. దీన్ని తీవ్రంగా అఖిల భారత రైతు కూలీ సంఘం మేము ఖండిస్తా ఉన్నాం. అదేవిధంగా శ్రీ వెంకటకృష్ణ మైనింగ్ లీజుకి ఊటుకూరు తురిమెళ్ళ గ్రామాలకు సంబంధించి నూట డెబ్బై ఎనిమిది ఎకరాల భూమిని ప్రభుత్వం మైనింగ్ లీజు పొంది ఉన్నారు. అది ఆ మైనింగ్ లీజు గడువు రెండు వేల ఇరవై మూడు ఆగస్టు పదిహేనవ తేదీకి లీజు గడువు అయినప్పటికీ ఆ భూముల్ని ఆ గ్రామంలో ఉన్న రైతాంగం, ఇతర పేదలు మొత్తం ఆక్రమణ చేసుకొని నిమ్మ చెట్లు వేసుకొని కొంతమంది సాగు చేస్తూ ఉన్నారు. మరొక వైపున చెంటు భూములో నిరుపేదలు ఎవరైతే మాదిగలు ఉన్నారో వాళ్ళు గత వారం క్రితం ఆ భూములోకి ప్రవేశించి అంతకుముందు కూడా ఆ భూములు ఆక్రమణ చేసుకో ఉన్నారు. మరి వాళ్ళు మొత్తం కూడా చెట్టులను తొలగించుకొని వ్యవసాయం చేసే సంసిద్ధమయ్యే నేపథ్యంలో ఆ గ్రామంలో ఉన్నటువంటి మైనింగ్ లీజ్ తగిన భూముల్ని చెట్టు కొట్టే ప్రయత్నం చేస్తూ ఉంటే మైనింగ్ మాఫియా మొత్తం కూడా పోలీసు ద్వారా వాళ్ళని భూములకు వెళ్ళనీయకుండా వాళ్ళని భయప్రాంతం చేస్తూ ఉన్నారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. వెంటనే తహసీల్దార్ గారు స్పందించి శ్రీ వెంకటకృష్ణ మైనింగ్ కంపెనీకి లీజు రద్దయిన భూములు ఏవైతే ఉన్నాయో ఆ భూముల మీద మొత్తం కూడా మాదిగలకి యాజమాన్య హక్కు కల్పించాలి. అదేవిధంగా ఆ గ్రామంలో నుండి పెత్తందారులు, రాజకీయ నాయకుల భూస్వాముల ఆక్రమణ నుండి ప్రభుత్వ బంజరు మిగిలిన భూములు మొత్తం కూడా వందల ఎకరాల భూములు ఆక్రమణ గురి ఉన్నాయి. ఆ భూములను తక్షణమే ప్రభుత్వం స్వాధీనం చేసుకొని భూములను నిరుపేదలకి పంపిణీ చేయాలని చెప్పని అఖిల భారత రైతు కూలీ సంఘంగా మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఈ ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని ఇవాళ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తాం.